Super yummy and super tasty వంకాయ చిలకడదుంప పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇంకా దాని గురించి బాణలు పెట్టేసుకున్నాం. One and half tablespoon oil వేసుకుని కరివేపాకు, స్లిట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా తరుక్కుని అది యాడ్ చేసుకున్నామండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాము. మొత్తం కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ చక్కగా అట్లా వేగిన తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ ఇప్పుడు ఈ విధంగా పొడవుగా చిలికిల్లా కట్ చేసుకున్నటువంటి వంకాయలు యాడ్ చేసేసుకుంటాము. అదేవిధంగా చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి చిలకడ దుంప కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీరు తినే కారం బట్టి మీరు కారం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతటిని కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇదే మూమెంట్లో సన్న కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటామండి. ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా చక్కగా మిక్స్ చేస్తామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. ఇంకా పది నిమిషాల తర్వాత మనము మూత ఓపెన్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి పూర్తి చింతపండు జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. ఇంకా దించేస్తాం అనగా ఒక పావు టీ స్పూన్ అంత మెంతిపిండి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకుంది యాడ్ చేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని ఇంకొక నిమిషం పాటు ఉడకనిచ్చుకుని ఇంకా మనము దించేసుకోవడమే. ఇంకా దించేసుకునే ముందు కొంచెం కొత్తిమీర అట్లా స్ప్రింకిల్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేయడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి పులుసు వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.